హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to YouTube channel village basha. అందరికీ అస్సలాము అలైకుం. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్, మీ ముందుకైతే ఒక వెహికల్ తెచ్చామండి. ఇది ఏదంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, Mahindra Jeeto plus vehicle friends. Vehicle అయితే కండిషన్ ఉందని చెప్తాను నేనైతే. సో ఒకవేళ ఉంటే చిన్న చిన్న మైనర్ రిపేర్ ఏదైనా ఉండొచ్చు కానీ. సో ఫ్రెండ్స్, టాపిక్లో అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూడండి. సో డెంటింగ్ పెయింటింగ్ అయితే ఏం లేదు. సో అంత షోరూమ్ వెహికల్ అనమాట, క్లియర్గా చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. సో పేపర్లు అయితే అన్నీ అయిపోయినాయి. ఎఫ్సీ వచ్చేసి, సో ఇన్సూరెన్స్ అయితే ఉంది. అలాగే లైఫ్ ట్యాక్స్ అయితే దీనికి ట్యాక్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ట్యాక్స్ తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, దీనికి బాడీ సెట్టింగ్ అయితే లేదు. సో మన షోరూమ్ వెహికల్ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట వెహికల్ వచ్చేసి. సో ఇది నేను చెప్పగలుగుతాను. సో టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. అలాగే ఇంజన్కి అయితే కండిషన్ చాలా బాగుంది. నేను ఇంకో విషయం చెప్తున్నా చూడండి, మీటర్ రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి జస్ట్ పదమూడు వేల మూడు వందల కిలోమీటర్ అయితే తిరిగింది. సో మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. నేనేం చెప్తా అంటే, మీరు వెహికల్ ఎవరైనా కావాలనుకుంటే, జీతో వెహికల్స్ కావాలనుకుంటే చాలా మంది కాంటాక్ట్ నెంబర్స్ చాలా మంది ఫోన్ చేస్తున్నారు కదా. సో మీకు అందుకు నేను చెప్తున్నానంటే వెహికల్ దగ్గరికి వెళ్ళండి. సో క్లియర్గా చెక్ చేసుకొని అంతా క్లియర్గా మాట్లాడండి. సో అది నేను చెప్పేది. వెహికల్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా టైర్లు అన్నీ వచ్చేసి ఇంజన్ ఎలా ఉంది, అలాగే డెంటింగ్ పెయింటింగ్ ఎలా ఉందని చెప్పేసి క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వీడియో తీసి పెడుతున్నాము. సో దాని తర్వాత మీరు అంతా క్లియర్ చేసుకోవాల్సిన మీ మీ బాధ్యత ఉంటుంది. ఇక తర్వాత ఫ్రెండ్స్, ఈ బండి మోడల్ వచ్చి రెండు వేల ఇరవై ఒకటి కదా. సో అలాగే దీని ప్రైస్ వచ్చేసి చాలా బాగా రేట్ కూడా ఎక్కువ ఉంది, కానీ ఫిక్స్ రేట్ అయితే కాదు. సో ఓనర్ వచ్చేసి నాలుగు లక్షలు చెప్తున్నాడు. సో ఫిక్స్ రేట్ అయితే కాదనమాట. సో మనం మాట్లాడేమైతే తగ్గే అవకాశం ఉంది. అలాగే ఫ్రెండ్స్, దీని మీద ఎటువంటి ఫైనాన్స్ కానీ, సో అలాగే ఏది పెండింగ్ కేసు అయితే ఎటువంటి ఏమీ లేవట. సో అంతా క్లియర్గా ఉంది. సో అది చూడండి ఫ్రెండ్స్, మీటర్ రీడింగ్ చూసినామంటే సో ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇదంతా క్లియర్గా వచ్చేసి. ఇక తర్వాత ఫ్రెండ్స్ ఏమి చెప్తానంటే నేను సో కొన్ని ఫొటోస్ కూడా చూపిస్తాను, మీరు చూసుకొని క్లియర్గా వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎక్కడ ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్లోని కడప డిస్టిక్ దగ్గర బద్వేలు ఉంది. సో బద్వేలు దగ్గర అయితే ఉంటుంది వెహికల్ వచ్చేసి, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఫొటోస్ అయితే ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, మీరు క్లియర్గా బండి దగ్గరికి వెళ్ళి క్లియర్ చెక్ చేసుకోండి. సో నేను చెప్పాలని. అలాగే టైర్లు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అంతా చూసుకోవచ్చు మీరు క్లియర్గా. ఇక తర్వాత ఈ వెహికల్ సేల్ ఏంటంటే మేము ఓనర్ నెంబర్ తీసేస్తాము. సో వెహికల్ సేల్ కాలేదంటే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అలాగే ఉంచుతాం ఫ్రెండ్స్. ఒకవేళ మీ దగ్గర ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే మా ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఒక మీరు మెసేజ్ చేయండి. సో మన కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు తప్పకుండా ఇస్తాము. అది ఫ్రెండ్స్, దయచేసి టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఎవరికైనా కన్ఫర్మ్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళని మాత్రం కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. సో వెహికల్ అయితే చూసుకున్నాం కదా. సో ఇలా ఉంది ఫ్రెండ్స్ నేను చెప్పాల్సింది. సో వెహికల్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా చూసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో అది నేను చెప్పదలుచుకున్నది. ఇది ఫ్రంట్ నుంచి చూసామంటే దీనికైతే బంపర్ అయితే లేదు. సో కొన్ని వెహికల్ చాలా బంపర్ అయితే సెట్టింగ్ గిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇక ఓవరాల్గా వచ్చేసి ఇంతే. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను. సో ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్ ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే సో ఓనర్ కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇక అక్కడ దాకా సెలవు. Bye friends.